Welcome to Ybrant. నేను మీ శివాని. నంద్యాల ఎపిసోడ్తో మొదలైన అల్లు వర్సెస్ మెగా వివాదం ప్రస్తుతం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు ఇవ్వడము, నాగబాబు సెటైర్లు, బన్నీని సాయిధరమ్ తేజ్ అన్ఫాలో అవ్వటము, నిహారిక రియాక్షన్, ఇలాగా ఈ వివాదం ఇప్పటి వరకు చాలా హాట్ హాట్గా సాగింది. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఇందులో ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి కూడా మెగా వర్సెస్ అల్లు యుద్ధం అఫీషియల్ అయిపోయిందనే చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ పైన ఒక రేంజ్లో సెటైర్లు అయితే వేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఇక ఇప్పటి వరకు అంతా ముసుగులో గుద్దులాటగా ఉన్న ఈ వివాదం ఇప్పుడు డైరెక్ట్గా ఫ్యాన్ వార్కి తెరలేపింది. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అభిమానులు అందరు కూడా పెడుతున్న పోస్టులు గనక చూస్తుంటే ఇక దీన్ని అఫీషియల్ చేసినట్టుగానే కనిపిస్తోంది. డైరెక్ట్ పవన్ కళ్యాణే దిగాడు రంగంలోకి, ఇక నువ్వు సైలెంట్ గా ఉంటే కుదరదు, ఆల్రెడీ ఒకడు కావాలని పుష్ప 2కి క్లాష్ కి వస్తున్నాడు, it's official Allu Arjun versus Mega, నువ్వు తగ్గొద్దు, ఇక పుష్ప 2తో చూపించాల్సిందే అంటూ ఓ బన్నీ ఫ్యాన్ అయితే పోస్ట్ పెట్టారు. ఇక దీని కింద మెగా అభిమానులు బన్నీ ఫ్యాన్స్ కామెంట్లలో తెగ కొట్టుకుంటున్నారనే చెప్పాలి. ఇక మరికొంతమంది ఏమో ఫ్యాన్స్ అయితే పవన్ కళ్యాణ్ నిన్న శుద్ధపూసలాగా పుష్ప పైన సెటైర్లు వేశారు కదా, మరి ఆయన ఎంత గొప్ప సినిమాలు తీశారో ఇప్పుడు చూడండి అంటూ లిస్ట్ కూడా పెడుతున్నారు. సమాజానికి పనికొచ్చే సినిమాలలో పవన్ కళ్యాణ్ మరుపురాని పాత్రలే చేశారు. గోకులంలో సీత, అమ్మాయిల పిచ్చి, తొలి ప్రేమ, చదువు సంధ్యలు లేవు, ఇక తమ్ముడు పనికిరాని కొడుకు, జానీ వీధి రౌడీ, గుడుంబ శంకర్ సారా, పంజా కాంట్రాక్ట్ కిల్లర్ అంటూ పవన్ చేసిన సినిమాలపైన ఘాటు సెటైర్లే వేస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ తీన్మార్ సినిమాలో ఒక డైలాగ్ తో కూడా కౌంటర్లు వేస్తున్నారు. ఇక వీటికి అదే రేంజ్ లో మెగా అభిమానులు కూడా సెటైర్లు వేస్తున్నారు. ఇక అల్లు ఫ్యాన్స్ కి వైసీపీ అభిమానులు సోషల్ మీడియా వింగ్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ తాజాగా అటవీ పరిరక్షణ గురించి మాట్లాడుతూ ప్రస్తుతం వస్తున్న సినిమాలు ఇలాగ ఉన్నాయి అంటూ ఒక కామెంట్ అయితే చేశారు. ఒకప్పుడు అడవుల్ని రక్షించే పాత్రలో హీరోలు నటించేవారు, కానీ ఇప్పుడు అడవుల్ని నరికేసి స్మగ్లింగ్ చేసే క్యారెక్టర్లలోనే నటిస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్లు అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఒక్క మాటతో అల్లు వర్సెస్ మెగా వివాదం తీవ్ర స్థాయికి చేరింది. ఇక బన్నీ ఊరుకున్న తాము సహించలేము అంటూ అల్లు ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మీ వల్ల ఏం కాదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ మెగా ఫ్యాన్స్ కూడా సవాళ్లు విసురుతున్నారు ఇప్పుడు. For more updates subscribe to Ybrant.